ఏ జాతకాల పొంతన చూసేటప్పుడు జనాల పిచ్చి ఏ రకంగా పతాక స్థాయికి చేరుకుంది అంటే, మామూలుగా స్థూలంగా మనం స్థూలంగా కానీ ఎంత మనం సూక్ష్మ పరిశీలన చేసి జాతకాల పొంతన చూసినా సరే 75% జాతకాలు కలిసిపోతాయి. 75% హొరోస్కోప్స్ మ్యాచ్ అయిపోతాయి. అందులో ఇందులో ఇంకొక రెండో మాట లేదు. ఓన్లీ ఒక 25% మ్యాచెస్ మ్యాచ్ కావు. మనకు కావాల్సింది ఆ 25%లో ఏమన్నా మన వాళ్ళు ఈ ఇద్దరు పడుతున్నారా లేదా, పడితే పడుతున్నారని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. ఇక్కడ 75% హొరోస్కోప్స్ అంటే ఒక 100లో 75% ఇది వధూవరుల హొరోస్కోప్స్ మ్యాచ్ అయిపోతాయి. మళ్ళీ ఇందులో ఒక చిన్న తేడా ఏంటి జరుగుతుంది అంటే 50% హొరోస్కోప్స్ మ్యాచ్ అవుతున్నాయండి, 90% హొరోస్కోప్ మ్యాచ్ అవుతుందండి, ఇద్దరు జాతకాలు 90% కుదురుతున్నాయండి, చేసేయచ్చండి. ఇలా 90% కుదరడం, 10% కుదరకపోవడం ఇలాంటిది ఉండదు. జాతకాలు కుదురుతున్నాయా లేదా అంతవరకే. ఈ జాతకాలు కుదురుతున్నాయా లేదా అనేది అందులో మళ్ళీ 75% జాతకాలు కుదిరిపోతాయి, 25% కొంచెం వేరేగా ఉంటాయి. ఇప్పుడు జనాల పిచ్చి ఏ రకంగా ఉంది అంటే, హొరోస్కోప్ మ్యాచింగ్ చేస్తున్నప్పుడు వ్యక్తిగతమైన చార్ట్స్ని మ్యాచ్ చేస్తున్నారు, వ్యక్తిగతమైన జాతకాల అనాలిసిస్ కూడా వెళ్తున్నారు. ఇది శాస్త్ర విరుద్ధం. జాతకాల పొంతన చూస్తున్నప్పుడు మీరు చూడవలసింది జాతకాల పొంతన మాత్రమే, అక్కడ వరకే చూడాలి. అది కూడా అడిగిన ప్రశ్నకి మాత్రమే సమాధానం చెప్పాలి. మన దగ్గరకు వచ్చిన కేసు జాతకాల పొంతన, ఈ జాతకాలు ఈ రెండు జాతకాలు కుదురుతున్నాయా లేదా అండి, కుదురుతున్నాయి లేదు, ఇంతవరకు జ్యోతిష్కుడు మాట్లాడి పంపించేస్తే సరిపోతుంది. అంతేకాని ఈ జాతకంలో ఉన్న అబ్బాయికి అక్రమ సంబంధాలు ఉంటాయండి, లేకపోతే ఇంతకన్నా ఈ జాతకంలో ఉన్న అమ్మాయికి మొగుడు చెప్పిన మాట వినదండి, లేకపోతే ఈ అబ్బాయికి ఫారెన్ వెళ్ళే యోగం లేదండి, లేకపోతే గవర్నమెంట్ జాబ్ యోగం లేదండి, ఇలాంటి వ్యక్తిగతమైన జాతకాల పరిశీలనకి జ్యోతిష్కులు దిగుతున్నారు. ఇది శాస్త్ర విరుద్ధం. ఇలా చేయకూడదు. జాతకాల పొంతన చూసినప్పుడు ఓన్లీ జాతకాల పొంతన చూసి పంపించేసేయాలి. అది కూడా అతి సూక్ష్మమైన లెవెల్లో చేయాలి. ఎగ్జామ్షన్స్ ఇవ్వకూడదు. మన ఇష్టం కాదు అదంతా కూడా. మన జాతక శాస్త్ర పరిశీలన ఎలా చేయాలి అనేది చాలా పాయింట్లు చెప్పబడి ఉన్నాయి. అంత సూక్ష్మ లెవెల్లో వెళ్ళి చేసినా సరే హొరోస్కోప్స్ అన్నీ మ్యాచ్ అయిపోతాయి. ఏదో ఒక 25% మ్యాచ్ కావేమో. సో నేను ఫైనల్గా చెప్పేది ఏంటి అంటే, జాతకాల పరిశీలన చేస్తున్నప్పుడు వ్యక్తిగతమైన జాతకాల పరిశీలనకి దిగకండి, అది శాస్త్ర విరుద్ధం. శుక్రుడు అష్టమంలో ఉంటే వేరే ఏమో.